Welcome to Devasena Abhiruchulu. ఇప్పుడు మనం పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు చేసుకుందామండి. చింతపండు పచ్చి పులుసు కాకుండా మామిడికాయతో పచ్చి పులుసు అండి ఇది. పచ్చి మామిడికాయ బాగా గట్టిగా ఉన్న మామిడికాయ చూసి తెచ్చుకోవాలండి. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కాబట్టి మామిడికాయతో రకరకాల వంటలు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు చేస్తాను. ఒంట్లోని వేడి మొత్తం కూడా ఇట్టే పోతుందండి. వేడి చేసినప్పుడు ఇట్లా పచ్చి పులుసు చేసుకున్నా, లేదు మామిడికాయతో ఉడకబెట్టి జ్యూస్ చేసుకున్నా కానీ మంచిదండి. ఇప్పుడు మనం పచ్చి మామిడికాయలు మంచిగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ బాగా ఉడకాలి. ఒక ఐదు విజిల్స్ వచ్చేసిన తర్వాత తీస్తే చూడండి ఈ విధంగా ఉడికిపోయి ఉంటుందండి. ఇది మెత్తగా ఉడికింది కాయ నీట్గా. చూ ఉడికిందా లేదా అనే దానికి మనం ఇట్లా ఫోర్క్ తీసుకొని ఇట్లా గుచ్చి చూసామంటే ఉడికిపోయి ఉంటుంది. చూడండి ఈ విధంగా పగిలిపోయింది చూడండి. ఉడికిన తర్వాత ఇట్లా పగులుతుందండి. మంచిగా ఉడికింది అంటే అదే మనకు. ఇప్పుడు మనం ఈ కాయని బాగా చల్లారి పెట్టుకోవాలండి. వేడిగా ఉంది కాబట్టి బాగా చల్లారే వరకు చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత పైన పొట్టు మొత్తం తీసేసేయాలండి. పైన పొట్టు తీసేసి గుజ్జు అంతా కూడా మనం తీసుకోవాలి. బాగా చల్లారాలండి, లేకుంటే బాగా కాలుతుంటుంది. చూడండి ఈ విధంగా మొత్తం కూడా మనం పొట్టు తీసేసి ఈ గుజ్జు మొత్తం కూడా మనం వేరే సపరేట్ చేసుకోవాలండి. ఈ గుజ్జుని కూడా మనం ఈ విధంగా తీసిన గుజ్జుని మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకుంటే బాగా మెత్తగా వస్తుందండి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మామిడికాయని ఉడకబెట్టి చల్లార్చిన తర్వాత మనం అదంతా మిక్సీకి వేసుకొని ఈ విధంగా చేసుకొని మనకు ఎంత పలుచగా కావాలి, ఎంత పులుపు సరిపోతుంది అనేది చూసుకొని వాటర్ పోసుకోవాలండి. కొన్ని కాయలు బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని కాయలు అంత పులుపు ఉండవు. ఈ కాయ కూడా ఎక్కువ పులుపు ఏం లేదు కాబట్టి నేను కొన్ని వాటర్ పోసుకున్నాను అండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీకు సరిపడినంత చూసుకొని వాటర్ పోసుకోండి. ఇట్లా ముందుగా మనం సాల్ట్ వేసేసామండి. కొన్ని పచ్చిమిరపకాయలు, పచ్చి పులుసు కాబట్టి అన్నీ పచ్చివే వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని ఉల్లిగడ్డలండి, ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఈ పచ్చిమిరపకాయలని బాగా ఇట్లా పిసికినట్టు పిసకాలండి, మంచిగా నలపాలి. ఈ జ్యూస్లో, ఈ మామిడికాయ జ్యూస్లో ఈ పచ్చిమిరపకాయలు ఆనియన్స్ బాగా కలపాలి. ఈ విధంగా పచ్చి పులుసు కాబట్టి మనం బాగా నలిపి పక్కా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటమనిన తర్వాత జీలకర్ర వేసి ఎండుమిరపకాయ వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయ ఒకటి లేదా రెండు, అంతకంటే ఎక్కువ పడదండి. కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, ఇంతే అండి. పోపు ఇంగువ కొంచెం వేసుకుందాము, ఎందుకంటే సర్ది కాకుండా జలుబు చేయకుండా ఉంటుంది. కొంచెం ఇంగువ, ఎల్జీ ఇంగువ వాడుతున్నాను. మీ దగ్గర ఏ ఇంగువ ఉంటే ఆ ఇంగువ వేసుకోవచ్చండి. ఈ విధంగా పోపు పెట్టేసేసుకొని కొంచెం మిరియాల పొడి కూడా వేసానండి. కొంచెం ఘాటు కోసం కొంచెం మిరియాల పొడి కూడా వేసి మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ పచ్చి పులుసు ఇప్పుడు ఇందులో పోసేసేయాలండి. పోపులో పోసేసి స్టవ్ మాత్రం ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసాకే ఇది పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పోపునంతా కూడా ఈ దీంట్లో మంచిగా కలిపేసుకోవాలి మనం. ఒక అర ఒక స్పూన్ అంతా బెల్లం వేసుకోవాలండి. ఎందుకంటే పుల్లది కాబట్టి కొంచెం బెల్లం వేసామంటే టేస్ట్ బాగుంటుంది. పప్పుచారులో కూడా కొంచెం వేసుకుంటాం కాబట్టి అలాగే ఇందులో కూడా కొంచెం వేసుకోవాలండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం చింతపండు పచ్చి పులుసు కాకుండా ఈ విధంగా మామిడికాయ పచ్చి పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని దీన్ని చూసి ఎలా ఉందో మాకు కామెంట్స్ పెట్టడం మర్చిపోవద్దండి. Thank you for watching.